రష్యా దగ్గర చమురు కొంటున్నామనే కారణంతో సుంకాలు కూడా విధించాడు ట్రంప్ మన మీద. ఇలాంటి పరిస్థితులు ఉన్నా సరే, ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా భారత్ అయితే రష్యా దగ్గర చమురు కొనడం ఆపలేదు. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం కూడా నేనే ఆపాను, మరో ఎనిమిది దేశాల యుద్ధాలు నేనే ఆపాను అంటూ గొప్పలు చెప్పుకున్నటువంటి ట్రంప్ ఇప్పుడేమొచ్చేసి భారత్ దిగొచ్చింది, భారత్ రష్యా దగ్గర చమురు కొనడం ఆపేసింది, నరేంద్ర మోదీతో నేను మాట్లాడాను, నా స్నేహితుడు నాకు మాట ఇచ్చాడు అంటూ మొన్న చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు అదే మాట అంటున్నాడు. భారత్ ఇప్పుడు రష్యా దగ్గర ముప్పై ఎనిమిది శాతం చమురు కొంటుంది. అంటే రష్యాకి రెండో అతిపెద్ద వాణిజ్యదారు. ఇలాంటి పరిస్థితిని ఇప్పుడు భారత్ మార్చేసింది. నాకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇప్పుడు అక్కడ అలాంటిదేమీ లేదు, ఇంకా పూర్తిగా మానేస్తుంది భారత్. ఇప్పుడు ముప్పై ఎనిమిది శాతం తీసుకోవడం లేదు, చాలా తక్కువ శాతానికి పడిపోయింది. మరి కొద్ది రోజుల్లో అది కూడా కొనదు. ఇక రష్యా యొక్క ఆదాయాన్ని మనం ఆపేయవచ్చు. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఆపడానికి ఇది చాలా కీలకంగా మారనుంది. ఈ యుద్ధం ఆగడమే నా ప్రధాన లక్ష్యం తప్ప రష్యా మీద నాకు ఎటువంటి కక్ష లేదంటూ ఇప్పుడు ట్రంప్ అయితే ఒక ప్రకటన విడుదల చేశాడు. ఇంతకు ముందు మా ఇలా మాట్లాడినందుకే భారత్ చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చింది. అయినా సరే ట్రంప్కి సిగ్గులేదు, ఎలాగో ఒకలాగా ఏదో ఒకటి చేసి ఇప్పుడు చైనాతో ఉన్నటువంటి విభేదాల్ని ఆ ఇండియాను కూడా దూరం చేసుకోవడం వల్ల అది ఇంకా ఎక్కువైపోవడం వల్ల ఇప్పుడు అమెరికాలోనే అతన్ని తిడుతున్నారు. పైగా ఇప్పుడు నిరసనలు కూడా, సరే నిరసనలు పక్కన పెడితే అనేక మంది విశ్లేషకులు కూడా ట్రంప్ని విపరీతంగా తిట్టినటువంటి సందర్భాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ మనతో మాట్లాడకపోయినా సరే స్వీయంగా అంటే సొంత ప్రకటనలు చేసేస్తున్నాడు.